చేపించి ఉచితంగా కళ్ళద్దాల పంపిణీ కూడా జరుగుతుంది. ఎక్స్రే, ECG కూడా ఇక్కడ తీస్తున్నాం.
ఇదిగో లోపల ఇక్కడ బీపీ చెక్ చేసుకోండి ఫస్ట్. మీ పేరమ్మా? సారమ్మ.
ఫస్ట్ బ్లడ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అక్కడికి వెళ్ళిపో.
నువ్వు కూర్చోపోతే ఇంకోళ్ళు వచ్చి కూర్చుంటారు.
అమ్మ ఇక్కడ చూడమ్మా.
అటు చూడమ్మా. అమ్మా, ఎలా కనపడుతున్నాయి? సాఫ్ ఉన్నాయా? అక్షరాలు ఎలా ఉన్నాయి? ఒకసారి ఇట్లా చూపించు. సాఫ్ ఉన్నాయా? మంచి కనపడుతుందా ఇప్పుడు? చేపించి ఉచితంగా కళ్ళద్దాల పంపిణీ కూడా జరుగుతుంది. ఎక్స్రే, ECG కూడా ఇక్కడ తీస్తున్నాం. త్వరగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you very much. తీసుకో. అదేదయ్యా, ఇది కూడా దగ్గర కాఫీనా?
మిగతా ఇప్పుడు
అలా అలా ఉంటా.
అమ్మ, ఇప్పుడు ఎవరు ఏమంటున్నారు?
పరిస్థితి బాగానే నాకు తెలుసు, అన్ని తెచ్చి
నేను కొంచెం వెనకకి జరు. ఆ కాలు మలుచుకుంటావా?
డబ్బుల్లో వల్లికి రాదు మస్తు.
అమ్మా, క్యాట్రాక్ట్ ఎవరెవరికి ఉన్నాయో వివరాలు ఉంటాయి మా దగ్గర, మేము తీసుకుంటాం. సర్జరీకి వస్తారా? చేయించుకుంటారా? ఫోన్ చేస్తాను, మీ ఇంటికి వస్తా, సర్జరీ చేయించుకుంటాం. సరేనా?
ఇక్కడ పెయిన్ రాపించుకోవాలి. నామ్ బోలియే, మొబైల్ నంబర్ నామ్ బోలియే. కదలొద్దు, మీకు ఏం కాదు, జస్ట్ అది లీడ్స్ తీసుకోవడం అంతే, సిగ్నల్ ఇస్తుంది అంతే.
ఇక్కడ ఇవ్వండి. పేపర్ చింపారు. నార్మల్ ఉంది మరి ఆయనకి ఏం ప్రాబ్లం?
నమస్తే అండి, నేను గోపిశంకర్ యాదవ్, సురక్ష సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత 7 సంవత్సరాలుగా హ్యాండ్ ఆఫ్ హోప్ ఆశ్రయం అనే ఒక ఆర్గనైజేషన్తో మేము కలిసి వర్క్ చేస్తూ ఉన్నాము. తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా మేము ఉచిత వైద్య శిబిరాలు కండక్ట్ చేస్తూ ఉంటాము. మాకు పూర్తి స్థాయి సహకారాలు హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్ అందిస్తూ ఉంటుంది. ఈ క్యాంపు యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే, ఎవరైతే పేద ప్రజలు పల్లెటూళ్ళలో ఉన్నారో, కాలనీల్లో ఉంటున్నారో, వాళ్ళ సమీప పట్టణాలకు వెళ్ళి వైద్యం చేయించుకోలేకపోతున్నారో అలాంటి వాళ్లకు వాళ్ళ ఇంటి వద్దకే మొబైల్ హాస్పిటల్ని ఏర్పాటు చేసి వాళ్ళకి బీపీ, షుగర్, కిడ్నీ, లివర్, గుండెకి సంబంధించినవి, కంటికి సంబంధించినవి, పన్నులకు సంబంధించినవి, అలానే వాళ్ళకి ఎక్స్రే, ఈసీజీ అన్ని రకాలైన పరీక్షలు. ఒక బ్లడ్ విషయానికి తీసుకుంటే రక్త పరీక్షలు 24 రకాలైనటువంటి రక్త పరీక్షలు చేయించడం జరుగుతుంది. అదే ఇప్పుడు ఆ బ్లడ్ టెస్ట్ కోసం మనం బయటికి వెళ్ళి అన్ని డబ్బులు చేయించుకొని ఆ తర్వాత వైద్యం తీయించుకోవాలంటే సామాన్యమైనటువంటి ప్రజలకి ఇది అయ్యే పని కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్ తెలంగాణలో అన్ని జిల్లాలు, ఇది ఆల్ ఓవర్ ఇండియా నడుస్తూ ఉంది. ఎస్పెషల్లీ మన తెలంగాణలో అన్ని గ్రామీణ పట్టణాల ప్రాంతాలకు చెందినటువంటి పేద ప్రజలకి ఈ వైద్య సేవలు వినియోగించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ జేఎన్ఆర్ఎం కాలనీలో ఈ చర్చ్ కాంపౌండ్ ఏరియాలో ఏర్పాటు చేసినటువంటి క్యాంపులో ఇప్పటికే సుమారు 300 మంది పేద ప్రజలు ఈ వైద్య సేవలు వినియోగించుకోవడం జరిగింది. చాలామంది బీపీ పేషెంట్స్ ఉన్నారు, షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు, కిడ్నీ ప్రాబ్లమ్స్, గుండెకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఎక్స్రే తీపిస్తున్నాం, ఈసీజీ తీపిస్తున్నాం, రక్త పరీక్షలు చేపిస్తున్నాం, మందులు కూడా అందరు కూడా ఆన్ the స్పాట్లో ఇస్తున్నాం. కంటి పరీక్షలు చేపిస్తున్నాం. వాళ్ళకి ఎవరికైనా సరే అద్దాలు పడితే అద్దాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికైనా సర్జరీ పడితే ఇమీడియట్గా హాస్పిటల్కి సర్జరీ రిఫర్ చేస్తున్నాం. ఆ సర్జరీ కూడా మేము సొంతంగా మా యొక్క ఆర్గనైజేషన్ మీద ఖర్చు పెట్టి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వైద్య సేవలు ప్రతి పల్లెటూరికి, ప్రతి గ్రామానికి, ప్రతి పేదవానికి అందాలని చెప్పే హ్యాండ్ ఆఫ్ హోప్ ఆశ్రయం ఆర్గనైజేషన్ మరియు సురక్ష సేవా సంఘం కలిసి పనిచేస్తున్నాం మేము. ఈ దీంట్లో ముఖ్యంగా ఎవరైతే పేద ప్రజలు గ్రామీణ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారో వెళ్ళి ఒకరోజు కూలి పనులు, ఒకరోజు కూలికి వెళ్తారు, ఆ రోజు వచ్చే కూలి పోతుంది. హాస్పిటల్ ఉదయం నుండి సాయంత్రం వరకు హాస్పిటల్లో ఉండిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఒక గంట లోపల టెస్ట్ చేయించుకొని మళ్ళీ వాళ్ళ యొక్క పనికి వెళ్ళిపోవచ్చు. ఆ ఈజీగా అన్నీ ఏర్పాటు చేసాం. ఇక్కడ అన్ని డాక్టర్స్ కూడా ప్రొఫెషనల్ డాక్టర్స్, నిష్ణాతులైనటువంటి డాక్టర్లు తీసుకొచ్చాం. జనరల్ ఫిజిషియన్స్, ఆప్థమాలజిస్టు, కార్డియాటిక్, డెంటిస్ట్ అందరూ కూడా ఉన్నారు. అన్ని రకాల వైద్య సిబ్బంది కూడా ఉన్నారు. మీరు ఈ యొక్క కాలనీ ప్రజలు ఈ యొక్క సేవలు వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం. హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషను మేము గత 7 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో. అప్పుడు భయంకరమైనటువంటి కోవిడ్ పరిస్థితుల్లో, కోవిడ్ పేషెంట్ అంటేనే ఆమడ దూరం పారిపోయినటువంటి పరిస్థితుల్లో హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్ ఎవరైతే కోవిడ్ పాజిటివ్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా క్వారంటైన్లో ఉంచి మా సురక్షా సేవా సంఘం ద్వారా వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేసి, వాళ్ళకి రేషను, మందులు అంతా ఏర్పాటు చేసి విజయవంతంగా అన్ని జిల్లాల్లో పాజిటివ్ ఎంతమంది అయితే ఉన్నారో అందరిని కూడా నెగిటివ్ తీసుకురావడం జరిగింది. ఇదే కాలనీలో 45 మంది సాక్ష్యాలు కూడా ఉన్నారు. 45 మంది పాజిటివ్గా ఉన్న వాళ్ళకి నెగిటివ్గా తయారు చేయడం జరిగింది. అది తెలంగాణలో అన్ని జిల్లాల్లో చేయడం జరిగింది. ఈ కాలనీలో ఎస్పెషల్లీ 45 మెంబర్స్ చేశారు. ఇక్కడ పాజిటివ్ వచ్చిన వాళ్ళు.
Audio Jungle.